నమస్తే, welcome to our channel. Pinnelli brothers Pinnelli Ramakrishna Reddy, అదేవిధంగా పిన్నెల్లి వెంకట్రామిరెడ్డి గుండ్లపాడు జంట హత్య కేసులో నిందితులుగా ఉన్నారు. మరి వీరిద్దరూ కూడా ఈరోజు మాచర్ల పోలీస్ స్టేషన్కి విచారణకు హాజరయ్యారు. ఇదే కాకుండా మరి 2024 సార్వత్రిక ఎన్నికల సమయంలో ఈవీఎంల ధ్వంసం కేసు, ఇంకా మాచర్లలో వాళ్ళు సృష్టించినటువంటి అల్లర్లు, ధ్వంసం, ఇవన్నీ కూడా వాళ్ళపైన చాలా అభియోగాలు ఉన్నాయి. వీటిపైన కూడా ప్రశ్నల వర్షం కురిపించే అవకాశం ఉందా? మరి మొత్తానికి పిన్నెల్లి బ్రదర్స్ అరెస్ట్ అయ్యే అవకాశం ఉందా? ఇదే అంశంపైన చర్చించడానికి మనతో పాటుగా ఉన్నారు Social Activist Sreeleela గారు. నమస్తే మేడం.
నమస్తే అమ్మా.
పిన్నెల్లి బ్రదర్స్ వీళ్ళు సృష్టించినటువంటి అలజడి వాతావరణం కానివ్వండి, ఈవీఎంల ధ్వంసం కానివ్వండి, ఇలాంటి చాలా అభియోగాలు వాళ్ళపైన ఉన్నాయి. మరి కూటమి ప్రభుత్వం అధికారంలోకి రాగానే వెంకట్రామిరెడ్డి అయితే పరారైపోయారు. మరి ఈ రోజు మొత్తానికి ఏదైతే గుండ్లపాడు హత్య కేసులో వీళ్ళిద్దరూ కూడా విచారణకు హాజరు కావడం, మరి వీరిద్దరి అరెస్ట్ తథ్యమంటారా? మరి ఈ అంశంపైనే కాకుండా వాళ్ళపైన ఏవైతే అభియోగాలు ఉన్నాయో వాటిపైన కూడా పోలీసులు ప్రశ్నల వర్షం కురిపించే అవకాశం ఉందంటారా? ఏం జరగబోతుందంటారు?
పిన్నెల్లి బ్రదర్స్ అంటాం కన్నా కూడా వీళ్ళని మారీచుడు, సుబాహుడు అని పిలుచుకోవచ్చు. అంత ఘోరమైన రాక్షస మనస్తత్వం ఉన్న మనుషులు. ఎందుకంటే నార్మల్ పీపుల్ కాదు వీళ్ళు. పొలిటికల్గా వీళ్ళు దశాబ్దాలుగా అక్కడ ఎమ్మెల్యేలుగా గెలవటం, గెలిచిన తర్వాత వీళ్ళ హవా ఏంటి, ప్రజల్ని ఏ విధంగా ఇబ్బంది పెట్టేవాళ్ళు. ఇప్పుడు నువ్వు ఎన్ని దశాబ్దాలుగా అయినా పరిపాలన చేయి, ఎలా ఉండాలి అది? ప్రశాంతమైన వాతావరణం, ప్రజాస్వామ్యంతో, ప్రజాస్వామ్యబద్ధంగా ప్రజల్ని మనం కంటికి రెప్పలా కాపాడుకుంటే నువ్వు దశాబ్దాలుగా శతాబ్దాలైనా ఉంటావు. వాళ్ళు నీరాజనాలు పడతారు జనాలు. వాళ్ళకి కావాల్సిందేంటి, వాళ్ళకి ఏం కావాలి, మంచి చెడు చూసుకొని పొలాలకి ఏం సంబంధించిన నీ ఇంటికి సదుపాయం కానీ, ఊర్లో రోడ్లు కానీ, వైద్య సదుపాయం, విద్య, ఈ వాహనాలు ఏవైతే బస్సులు ఇట్లాంటివి ఉంటే ఇవన్నీ కూడా మౌలిక సదుపాయాలు వాళ్ళకుంటే చక్కగా ప్రజలందరూ కూడా హ్యాపీగా ఉంటారు. కానీ వీళ్ళు చేసేది ఏంటంటే చంపటాలు, నరకటాలు, గడ్డివాములు తగలబెట్టటాలు, చెట్లు ఏదైతే మనం మొక్కలు పెంచుతారో పొలాల్లో ఆ పంట పొలాలన్నీ కూడా నాశనం చేయటం, అన్నీ కూడా. గడ్డివాములు అంటే పశువులకి పెట్టుకునే ఇది, దాన్ని కూడా తగలబెట్టారంటే ఇట్లాంటి వ్యక్తుల్ని రాక్షసులు అనక మనుషులు అంటామా? నిజంగా వాళ్ళు రాక్షసులే, మారీచ సుబాహులే, ఇదైతే 100%. ఎందుకంటే ప్రజలు, మాచర్ల నియోజకవర్గ ప్రజల నుంచి వస్తున్న వాయిస్ ఇది. ఈవీఎం అందరం చూస్తున్నాం కదా, కోట్లాది మంది ప్రజలు చూస్తుండగా ఈవీఎం ధ్వంసం చేసిన వ్యక్తిని ఏం చేయాలి? ఇప్పుడు చూసాం గుండ్లపాడు ఇద్దరు మనుషుల్ని దారుణంగా స్కార్పియో వ్యాన్తో గుద్ది చంపిస్తే అక్కడ వాళ్ళు రక్తపు మడుగులో రక్తసిక్తం అయిపోయి పాపం ఏ విధంగా మరణించారో చూసాం. ఇలాంటివి కోకొల్లలు వీళ్ళు చేసినవి, ఒకటి కాదు రెండు కాదు. ఆ రోజును కూడా ఈవీఎం ధ్వంసం చేసే రోజు ఆ వ్యక్తి మరణించారు. మొన్న ఈ మధ్యన ఇతని మీద తిరగబడిన వ్యక్తి, టీడీపీకి సంబంధించిన వ్యక్తి. మరి ఆయన కూడా ఆయన భార్య మీద కూడా ఇష్టానుసారంగా నోటితో బూతులు తిట్టుతూ పిన్నెల్లి రామకృష్ణారెడ్డి రెచ్చిపోయిన విధానం. తోట చంద్రయ్య ఎంత ఘోరంగా అతని పీక కోసి నడి రోడ్డు మీద పట్టపగలు ప్రతి ఒక్కరూ చూస్తుండగా మాచర్లలో జరిగింది. మరి ఎవరు బాధ్యులు దానికి? పిన్నెల్లి రామకృష్ణారెడ్డి కాదా బాధ్యుడు? వాళ్ళ అనుచరులు కాదా చేసింది? ఎంతమంది కలిసి ఆయన్ని ఆ రోజున జై జగన్ అంటావానమంటే నేను చచ్చినా పర్లేదు కానీ జగన్మోహన్ రెడ్డి పేరు మాత్రం తలవనన్నాడు. మరి వీళ్ళని రాక్షసులు అనక మనుషులు అంటారా? మనుషులైతే అలా ప్రవర్తిస్తారా? ఎక్కడో చోట మానవత్వం అనేది ఉండిద్ది, ఒక జాలి, కరుణ, దయ, ప్రేమ ఇవన్నీ ఉంటాయి, ఆప్యాయతలు. అవేమీ లేవు. మరి ఈ రోజున చూస్తే వీళ్ళు పోలీస్ స్టేషన్కి హాజరయ్యారంటే అరెస్ట్ చేయాలి, చేయకపోతే ఇంకా ప్రజాస్వామ్యం ఎక్కడా? ప్రజలు ఏదైతే కోరుకుంటున్నారో అది ఉండాలి. ఈ రోజున కూటమి ప్రభుత్వాన్ని అధికారంలోకి ఎందుకు తెచ్చుకున్నారంటే మంచి పరిపాలన అందిస్తారు, ప్రజల క్షేమం, వాళ్ళ సంక్షేమం అన్ని చూసుకుంటారు, ఉద్యోగ కల్పన చేస్తారు, మంచిగా అన్ని కూడా రోడ్లు కానివ్వండి అన్ని విషయాల్లో కూడా మనల్ని ముందుకు తీసుకువెళతారనే ఉద్దేశంతో.
పిన్నెల్లి వెంకటరామిరెడ్డి కూడా మేడం, అసలు ఆయన ఇన్ని రోజులు అజ్ఞాతంలో ఉండి పరారీ అయ్యి ఇప్పుడు ఏదైతే హైకోర్టు ఆదేశాలు ఇచ్చిందో ఈ కేసుకి విచారణకు హాజరు కావాలని చెప్పి ఆయన బయటకు వచ్చారు. మరి ఇన్ని రోజుల తర్వాత ఆయన బయటకు రావడం కానివ్వండి, ఏ విధంగా చూడాలంటారు?
ఇక్కడ ఒకటి, పిన్నెల్లి రామకృష్ణారెడ్డి జైల్లో ఉన్నప్పుడు జగన్మోహన్ రెడ్డి ములాఖత్కి వెళ్ళి బయటకు వచ్చి ఏం చెప్పాడంటే, రామకృష్ణారెడ్డి జైలుకి వెళ్ళాడు, అతను జైలుకి వెళ్తే పిన్నెల్లి రామకృష్ణారెడ్డి జైల్లో ఉన్నప్పుడు జగన్మోహన్ రెడ్డి ములాఖత్కి వెళ్ళాడు, వెళ్ళి బయటకు వచ్చేసి సౌమ్యుడు, బుద్ధిమంతుడు, చాలా మంచివాడు, అక్రమంగా అరెస్ట్ చేశారని. ఆయన అరెస్ట్ అయిన తర్వాత వాళ్ళ తమ్ముడు బాత్రూంలోంచి ఆ విండో ఏదో ఓపెన్ చేసుకుని పారిపోయాడు అన్నారు. ఈ రోజునే ప్రత్యక్షమయ్యాడు ఈ మహానుభావుడు వెంకటరామరెడ్డి. ఈ మారీచుడు, ఈ సుబాహుడు ఏమని చెప్పుకోవాలి వీళ్ళ గురించి? ఇంకా జగనాసురుడు అని చెప్పేసి ప్రజలు ఒక మంచి పేరు పెట్టారు జగన్మోహన్ రెడ్డి గారికి. అంటే ఒకటి కాదు, చాలా ఉన్నాయి రాక్షసుల పేర్లు వీళ్ళకి. ఎందుకు పోల్చుకోవాల్సి వస్తుంది, ఎందుకు అట్లాంటి పేర్లు పెట్టుకోవాల్సి వస్తుంది అంటే వాళ్ళు ప్రవర్తించిన తీరు, గతంలో వాళ్ళు పరిపాలన అందించిన తీరు. అంటే పరిపాలన అంటే ఏదో అవినీతి చేశారు, అక్రమంగా చేశారంటే కాదు కదా, మనుషుల ప్రాణాలను కూడా తీసేశారు. మద్యాన్ని ఏ విధంగా అక్రమంగా తరలించడం, ఏదో కల్తీ చేశారనేది కాదు, లక్షల మంది తాళిబొట్లు తెంచేశారు, సొంత బాబాయిని నరికేశారు. మళ్ళీ వస్తే సినిమా చూపిస్తాము, మళ్ళీ వస్తే రపరప నరికేస్తాము, మళ్ళీ వస్తే జగన్మోహన్ రెడ్డి 2.0 చూపిస్తామంటున్నారు కదా. ఇట్లాంటి వాళ్ళని సైకోలని, రాక్షసులని, జగనాసురుడని, భస్మాసురుడని, నరకాసురుడని, భూబకాసురులని ఇన్ని రకాలుగా చెప్పుకోవాల్సి వస్తుంది. ఇవన్నీ కూడా పురాతన పురాణాల్లో మన పెద్దవాళ్ళు మనకు చెప్తున్న కథల్లో రాక్షసుడు అంటే ఎట్లాంటి పనులు చేస్తాడు, ఏ విధంగా ప్రజల్ని ఇబ్బంది పెడతాడు, రాక్షసుడు అంటే ఎలాగా వాళ్ళని హింసించాడు అనేది ఈ రోజున అదే చూస్తున్నాం. ఈ రోజున వెంకటరామరెడ్డి బయటకు రావడానికి కారణం ఏంటంటే, ఇంకా దొరక్కపోతే మాత్రం తిరిగి మనం చూసాం సంజయ్ విషయంలో సుప్రీంకోర్టు ఇదిగో ఇన్ని రోజులు టైం ఇస్తున్నాం, ఖచ్చితంగా వచ్చి సరెండర్ అవ్వాలి. ఈ రోజున వీళ్ళు కూడా అదే పరిస్థితి. సో ఈసారి రాకపోతే నెక్స్ట్ ఏంటి, ఇంకా ఇతన్ని పట్టుకొచ్చి లోపలేయటమే, తీవ్రంగా కఠినంగా శిక్షిస్తారు. అక్కడ ఆధారాలను బట్టి వీళ్ళు చేసిన పనులకి, ఈ రోజున వచ్చిన కూటమి ప్రభుత్వం పనిచేసే తీరుకి వీళ్ళు భయపడ్డారు, అందుకని ఈ రోజున వచ్చారు అనేది మాత్రం క్లియర్గా అర్థమవుతుంది
ఓకే మేడం, వాళ్ళపైన ఉన్నటువంటి అభియోగాలకి ఇంకా పిన్నెల్లి బ్రదర్స్ అరెస్ట్ అవ్వడం ఖాయమని చెప్తారా?
ఖచ్చితంగా. ఎందుకంటే ఒకటి కాదు కదా, ఈ రోజున ఈ జంట హత్యలే గుండ్లపాడి కాదు కదా, చంద్రయ్య హత్యను ఏం చేయాలి, మరి ఈవీఎం ధ్వంసాన్ని ఏం చేయాలి? అసలు ఎలక్షన్ టైంలో 144 సెక్షన్ పెట్టేసి ఎక్కడా కూడా ఎటువంటి ఇబ్బంది లేకుండా ఆ ఏదైతే బ్యాలెట్ బాక్సులు కానీ ఆ ఈవీఎంలు కానీ ఏ విధంగా భద్రపరుస్తారో అవన్నీ మనం చూసాం. కానీ సాక్షాత్ ఆయన ఆ ఈవీఎంని ధ్వంసం చేస్తే, మరి ఆ రోజున ఒక ఈవీఎంని ధ్వంసం చేశారా? మనం ఆయన జర్నలిస్టు మాణిక్యం వాళ్ళ ఫ్యామిలీని ఏ విధంగా ఇబ్బంది చేశారు, ఇంకొక లేడీ పోలింగ్ బూత్లో కూర్చుంటే ఆవిడ గొడ్డలితో ఏ విధంగా నరికారు. ఒకటి కాదు కదా, బోలెడన్ని ఉన్న ఈ విధంగా చెప్పుకుంటూ పోతే ఇట్లాంటి వ్యక్తుల్ని వదిలేయాలా, అరెస్ట్ చేయకుండా రిమాండ్కి వేయొద్దా? గతంలో ఎన్ని రకాలుగా వీళ్ళ మీద కేసులు ఉన్నాయి, అభియోగాలు కాదు, ఇవన్నీ ఆధారాలతో సహా ఉన్నాయి, మీడియా సాక్షిగా మనం చూసాం ప్రతి ఒక్కటి. కాబట్టి వీళ్ళు ఈ రోజున శిక్షకి అర్హులు, వీళ్ళకి శిక్షించాలి. ఇట్లాంటి వ్యక్తులు మరి సమాజంలో ఉంటే ఏంటి ప్రయోజనం? తప్పించుకొని తిరిగారు ఇప్పటి వరకు, ధైర్యంగా ఏమి ఎక్కడ రాలేదు కదా బయటికి. మీరు మంచివాళ్ళు, ఇలాంటి పనులన్నీ చేయలేదంటే ధైర్యంగా వచ్చి పోలీస్ స్టేషన్లో ఇదిగో మేము వచ్చి కూర్చున్నాము, చెప్పండి మేమేం చేసామో అని అడగచ్చు. కానీ పబ్లిక్గా ఈ విధంగా చేసి గతంలో వాళ్ళ హవా ఏ విధంగా నడిపించారు, ఎలాంటి పరిపాలన చూసాం మనం, అన్నీ విన్నాము, కళ్ళారా కూడా ఈ మీడియా ద్వారా ఎన్నో రకాలుగా చూసాం. మరి ఇలాంటి వ్యక్తులకు శిక్ష పడకుండా ఉంటే ఎట్లాగా? కాబట్టి గౌరవ పోలీస్ వ్యవస్థ కానీ న్యాయ వ్యవస్థ కానీ వీళ్ళందరూ కూడా ప్రజల మీద ప్రేమతోటి, ప్రజల పట్ల ఉన్న గౌరవంతో ప్రజాస్వామ్యం నడవాలి అంటే, ప్రజాస్వామ్యం బ్రతకాలి అంటే ఇట్లాంటి పిన్నెల్లి రామకృష్ణారెడ్డి, పిన్నెల్లి వెంకటరామరెడ్డి వాళ్ళని మరి వెంటనే అరెస్ట్ చేయాలని ప్రతి ఒక్కరూ కూడా కోరుకుంటున్నారు.
మరి మొత్తానికి పిన్నెల్లి బ్రదర్స్ పైన చాలా కేసులు ఉన్నాయని, మరి వీళ్ళ అరెస్ట్ ఖాయమని చెప్పి మేడం చెప్తున్నారు. మరో అంశంతో మళ్ళీ కలుద్దాం. Thank you madam.
నమస్తే అమ్మా.